Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ ప్రార్థనలో ఎంత హంబుల్నెస్ ఉన్నదో గమనించండి. ఆయన అంటున్నాడు, యెహోవా నీవు నన్ను స్వస్థపరిచినట్లయితే నేను స్వస్థత నొందుతానని అంటున్నాడు. అవును, ఆ రీతిగానే దావీదు కూడా ప్రార్థించాడు. కీర్తనల గ్రంథము ఆరవ కీర్తన రెండవ వచనం ప్రకారంగా, యెహోవా నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. దావీదు హృదయములోను దేహములోను ఎంతో బాధను అనుభవిస్తున్నాడు. అందును బట్టి ఆయన తన ప్రవర్తన బట్టి కాకుండా నీ దయ చొప్పున నన్ను కరుణించుమని పశ్చాత్తాపంతో వేడుకుంటున్నాడు. ఆ ప్రకారంగా మనము ప్రార్థించాలి. ప్రభువా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుతునని అడగాలి. ఎప్పుడైతే మనము అటువంటి తగ్గింపు దీన ప్రార్థన చేస్తామో తప్పకుండా దేవుడు మన మనకు స్వస్థత అనుగ్రహించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.